Hi hello. చాలామంది వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తుంటారు. ఒక్కోసారి బట్టలు వేసేటప్పుడు మనం వాటర్ అందులో వేస్తుంటే అది బయటకు వచ్చేస్తుంటుంది. అది ఎందుకని మనం అనుకుంటాం, అయ్యో వాటర్ పోతుంది అయితే మిషన్ ఖరాబ్ అయిపోయింది అని మనం అనుకుంటాం. అలాంటప్పుడు ఏం చేయాలో చెప్తాను చూడండి. సింపుల్గా ఈజీగా ఆ వర్క్ని మనమే చేసుకోవచ్చండి. నేను ఒకసారి రిపేర్ చేసేటప్పుడు నేను చూశాను, అందుకు నేనే ఓన్గా ఒక్కొక్కసారి ఇలా అయ్యేటప్పుడు పిన్నేసులు ఏవైనా అందులో ఉండిపోతే నేనే ఓన్గా చేసుకుంటాను. అది ఎలాగో చెప్తాను. ముందుగా మనం ఈ వెనకాతల మొత్తం అన్నీ వెనకాతల అన్ని స్క్రూలు ఉంటాయండి. ముందు మనం ఈ వెనకాతలు ఉన్న స్క్రూలన్నీ
ఓపెన్ చేసుకొని మొత్తం అన్ని స్క్రూల్ని తీయాలి.
ఈ బోర్డ్ని మనం తీసుకోవాలి. ఈ వెనకాతలే అసలు ప్రాబ్లం అనమాట. ఇదంతా ఓపెన్ చేసుకోవాలన్నమాట. నేను అన్ని స్క్రూలు తీసి నేను ఇప్పుడు బోర్డు తీస్తాను చూడండి. మొత్తం ఈ స్క్రూలన్నీ
ఓపెన్ చేయాలి.
తీయాలి. తీసిన తర్వాత బోర్డుని మనం నెమ్మదిగా లాగితే అవి వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు బోర్డుని మనం తీసుకున్నాక చూపిస్తాను చూడండి. నేను బోర్డు తీసాను కదా. ఇప్పుడు మనకి మెయిన్ ఏంటంటే వాటర్ బయటకు ఎందుకు పోతుంది అని అంటే మెయిన్ ఇగోటండి, ఈ లోపట ఈ వాటర్ది ఉంది కదండి, ఇది మనం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇది ఓపెన్ చేసుకొని చూసారు కదా, ఇదైతే నేను ఓపెన్ చేస్తున్నాను. అంటే దీనికి ఒక తీగ ఉంటుంది. ఈ వైర్ని తీస్తే ఇక స్ప్రింగ్ లాంటిది ఉంటుంది కదా, ఇది కూడా లోపటిది మనం ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇది ఓపెన్ చేసుకొని కొంచెం క్లీన్ చేసుకోవాలి. లోపట ఇవి ఏంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఇగోటండి, లోపట మా బాబుది కంప్రెసర్లో ఏదో పిన్ ఏదో పెట్టాడు. అంటే ఆడు జోబీలో పెట్టుకున్నాడు. నేను బట్టలు ఉతికేటప్పుడు అందులో ఉండిపోయింది కదా, లోపట ఉండిపోవడం వల్ల ఇది అక్కడ స్టక్ అయిపోయి వాటర్ బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగోటండి, ఇది ప్రాబ్లం. అందువల్ల పిన్నేసులు కానీ ఏవైనా వాషింగ్ మిషన్లో ఉండిపోయంటే ఇలా వాటర్ బయటకు పోతుంటుంది. అలాంటప్పుడు ప్రతిసారి మనము కంపెనీ వాళ్ళని పిలిచి బాగు చేయించుకోవాలంటే కష్టం కదండి. అందుకే మన వర్క్ని మనమే చేసుకోవచ్చు ఈజీగా, సింపుల్గా. ఇప్పుడు నేను అది తీసానండి. ఇది మెయిన్ అండి. చూసారా, ఇప్పుడు నేను వాటర్ విప్పాను. ఇప్పుడు వాటర్ లోపటంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. అంత నీట్గా కొంచెం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ లోపట ఏమైనా ఉన్నదన్నా ఏమైనా చెత్త ఉన్నా బయటకు వచ్చేస్తుంటుంది. అందుకు నేను వాటర్ని వేసి శుభ్రంగా కడుగుతున్నాను. మెయిన్ ఇదండి ప్రాబ్లము. లోపట ఏమైనా ఉండిపోయిందంటే వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఈ వర్క్ని మనం చేసుకోవచ్చు చాలా సింపుల్గా, ఈజీగా. ఇప్పుడు ఇది వర్క్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇది శుభ్రంగా కడిగేశాను. కడిగేసిన తర్వాత మళ్ళీ వీటిని యథావిధిగా ఎలా తీసామో ఒకసారి మీరు తెలియపోతే ఒకసారి వీడియో తీసుకొని మీరు ఇవి తీసుకొని ఓపెన్ చేసుకొని మళ్ళీ ఆ వీడియో ఎలా తీసామో అది మీకు తెలిసిపోతుంది. ఇలా మళ్ళీ మనం పెట్టేసుకోవాలి. ఇది బిగించేసుకోవడమేనండి. ఇప్పుడు దాన్ని బిగించేసి మళ్ళీ ఈ తీగ ఉంటుంది కదా, ఈ పైన ఈ వైర్ని మనం ఇక్కడ హోల్స్ ఉంటాయి, ఒక 3-2 హోల్స్ ఉంటాయి. కొంచెం మనం 2 హోల్కైనా 3 హోల్కైనా మనం పెట్టుకోవాలన్నమాట. ఇంక ఈ వర్క్ అయిపోయింది. నేను పెట్టేసి బిగించేసానండి.
చూసారు కదా, ఇగోటండి మెయిన్ ఇది. పిండేసులు కానీ ఏమైనా ఉండిపోతే ప్రాబ్లం ఇది. వాటర్ బయటకు వచ్చేస్తుందని మనం రిపేర్ వాళ్ళని పిలుచుకో అవసరం లేదు, మనం ఈజీగా మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు నేను వాటర్ విప్పాను చూడండి, బయటకు రావట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఆఫ్ చేసాను, వాటర్ వచ్చేస్తుంది చూసారా.
అయిపోయిందండి. చూసారా, ఇంట్లో మనమే ఈజీగా ఇలా సింపుల్గా మనం చేసుకోవచ్చండి. మనకు వీలైన మట్టుకు మనం చేసుకోవడానికి ట్రై.